వాకింగ్కి వచ్చిర్రా మీరు? మీకన్నా నత్తలన్నా కొంచెం స్పీడ్గా వస్తాయి. తాబేలు రాయే. ఆ. ఆ, ఎన్ని రోజులు పడుతుంది నాన్న ఇది మొత్తం తిరగాలంటే నువ్వు? ఆ షూలు వెయిట్ ఉన్నాగా ఇంకొంచెం లేవట్లే కాళ్ళు. వాటర్ వాకింగ్ వీళ్ళు చేసే వాకింగ్. నిజంగా మా పరిస్థితి కుందేలక్కనే ఉంది కదా. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి అక్కడ
అదేంటిదో మమ్మీ ఒకసారి. అది క్యూట్గా ఉంది అసలు అయితే, అదే క్యూట్గా ఉంది. చూడండి.
కానీ ఇది నువ్వు నాటిన చెట్టేనా? నీకన్నా పెద్దగా అయింది కదా నానా. గ్రీనరీ మాత్రం బాగుంది. ఆ? సే హాయ్ సే బేటా.
ఏంటిది?
ఏ కూరగాయలు అవి కూడా అమ్ముతురు కదా. నా పిల్ల.
పడుకున్నట్టు. నా హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు. నా తల్లికి ఎన్ని కష్టాలు వచ్చినాయమ్మా. ఎట్టకపోతుందో నేను కూడా చూస్తాను. అడుగులే లేవట్లేవు ఆమెకి. అమ్మే కమ్ కూర్చుందంట కంటే.
One drop, two, three drops hands. ఏయ్, చాలు, ఎక్కువ తాగు, ఓన్లీ డ్రాప్. బాగా అలసిపోయినావులే నడిచి నడిచి, తాగు. ఇవి బాటిల్ ఓపెన్ the. ఏయ్.
అమ్మే కా. అయ్యో.
This is my bag.
సరిపోయిందా? ఆ? ఇక్కడ చూడు. Okay done.
కొంచెం పెద్దగా ఉంది, మళ్ళీ ఇంకోసారి వాడు.
రోజు వస్తారా ఇట్నే? కానీ డైలీ వస్తావా? ఉమ్? ఆ, ఏం చేస్తున్నావు శ్యామ? ఓ షా, ఓ నాన్న, మీరున్నదే బక్కగా.
దొంగ దొంగ దొంగ.
నాకు ఇయ్యవా?
చింతకాయలు.
ఆ, మమ్మ నాకు ఇయ్యవా? ఆ, పాప నాకు ఇయ్యవా?
ఏయ్ మమ్మీ, వామ్మో ఇది చూడరు.
అమలో తప్పకు తప్పకు. ఫ్యూ మినిట్స్ నీరసాలు వచ్చిన పిల్లలు, బ్యాటరీ లెవెల్స్ ఫుల్ డౌన్. ఎందుకు చేసినావు మరి నువ్వు రన్నింగ్? Target reached. ఏ ఇంట్లో బతకాలి.
టార్గెట్ టార్గెట్ కంప్లీట్ చేస్తాం.
టార్గెట్ కంప్లీట్. మళ్ళీ బ్యాక్ వెళ్తే మళ్ళీ పది కిలోమీటర్. మేమంటే ఓకే, కానీ నా చింతని చూడు. అసలు వాళ్ళ డాడీ ఎత్తుకుంటారు కూడా వెళ్ళట్లేదు. ఏ ఏం చేస్తున్నావు నానా? వదిలేసేదాన్ని. మరి ఎందుకు నువ్వు అది చేసినావు? స్ట్రెచెస్ ఎందుకు చేసినావు?
స్టిచెస్ చేస్తే అది రాలేదు పాప, ఊరికే వచ్చింది. ఇది పనిష్మెంట్ కదా, ఫాస్ట్ నడవడానికి పనిష్మెంట్.
ఇప్పుడు ఫాస్ట్ అంటే రన్నింగ్ చేయొద్దని డాడీకి ముందే చెప్పాడు కదా, నువ్వు ఎందుకు చేసినావు?
సరే.
ఫాస్ట్ డాడీ వెళ్తుండు. బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ కదా. వద్దు వద్దు వద్దు. ఏది మాకేది మళ్ళీ చేసినావా?
ఏదో దర్శనం ఉరికింది.
ఇది పోయేసరికి
ఎప్పుడు రాలేదు. ఏంది? ఏందిరా? నా ఫ్రెండ్. నేను మీ దోస్తులు కాదు, నేను మీ దోస్తులు కాదు, మీ దోస్తులు ఇంకా రాలేదు, అక్కడే ఉంది. ఏ,
మరి వాళ్ళ దోస్తులు ఎవరు? అమ్మే అమ్మే అమ్మే, డౌన్ ఉంది, పడిపోతావు కట్టమ్మే. వాళ్ళు రిటర్న్ వస్తారు, కాళ్ళకి నొప్పి అవుతుంది కదా. పిల్లరి మళ్ళీ పెయిన్స్ వస్తాయి కాళ్ళు.
ఓ, మీ స్కూల్లో పార్క్ తీసుకెళ్ళే కదా, అప్పుడు చూడలేదా మీరు? ఓ ఓ. పరిగెత్తద్దు, స్లోగా వెళ్తా. స్లోగా వెళ్ళు, పరిగెత్తితే అది భయపడుతుంది. కొన్ని కరుస్తాయి, అటాక్ చేస్తాయి నాన్న. పికాకోలు అటాక్ చేస్తాయి.
రన్నింగ్ చేస్తా చూడు, వెళ్తుందా?
అది భయప
రన్నింగ్ చేస్తా.
దాన్ని దాని దగ్గర నుంచి స్లోగా వెళ్ళాలి. వచ్చినందుకు పికాక్ దర్శనం అయింది. చిచి పికాక్. అవునా? అయితే ఏమైనా ఉంటే ఇస్తే తింటదేమో. ఈమె ఎక్సైట్మెంట్ చూడండి రా నాయన. ఏంటి నానా? ఇక కోళ్ళ కోళ్ళ గుంపు ఉన్నట్టుంది చూడు. ఆ, అది నిప్పు కోళ్ళు మా చిన్నప్పుడు ఇంతే తిరిగేది. ఆ? ఇగో ఇగో ఇంకోటి వస్తుంది.
కృష్ణయ్య కృష్ణయ్య.
ఓరక్క దగ్గరికి వెళ్ళి
Big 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 మా
ఇది బాగుంది. Say bye say.
Dog.
Bye Bye Krishna.
Your right side dog dog dog.
వామ్మో.
No.
టై- అది టైగర్ కాదు, లయన్ ఉన్నట్టుంది నాన్న. ఆ, అయ్యో వచ్చింది. ఏమొచ్చింది? ఏమొచ్చింది నాన్న?
మమ్మ నేను రాను.
పికాక్, పికాకా? డాగ్ పికాక్ అమ్మే here here సే కానీ పికాక్. అమ్మో, అమ్మో, అమ్మో.
మ్యాంగో బాగాలేదు నాన్న, మ్యాంగో బాగాలేదు, వద్దులే. ఎగ్స్ తీసుకుంటావా? బ్రింజల్.
అభిజ్ఞ అక్కడ తీసుకుంటా. జస్ట్ వెయిట్. ఏ టుమారో సండేనా? మార్కెట్ చల్తది.
ఏంటి?
నువ్వు దగ్గరికి వెళ్తే చెల్లె కూడా దగ్గరికి వస్తుంది. అలా ఆ దగ్గర ఎట్లా చేస్తారు అట్లా. ఇట్లా నువ్వు టచ్ చేస్తే చెల్లె టచ్ చేస్తే చెల్లె తెలియదు. చూసినావా? నువ్వు don't touch. Come మా కమ్ కమ్
రాగిరా నాకు నచ్చదు.
నేనా
చూసి చూసి ఉంది మమ్మీ.
ఎక్కునానా కన్నీ
ఎక్కడికి వస్తున్నా అన్నా? నాకు ఎక్కడ వస్తారా?
క్షమ
వస్తే
ఫిఫ్టీన్ హండ్రెడ్ Sixteen hundred.
పదహారు వందలు. అరే గాం పైసలు ఏమైంది?
ఎవరికి
అరే అరే అరే.
ఎవరికి నెక్స్ట్ వస్తాగా, రేపు వస్తాగా.
రేపు ఉండదు.
ఇది చూసి ఆమెకేనా ఏమనుకుందో ఏమో.
సరే,
ఎంత
ఎంత అన్నది?
ఏమో మీరు తాగరు కదా, నేను వేయించుకోలేదు,
నేను నేను ఇది ఇది రెండు తీసుకున్నా మరి.
నేను ఎంత అడగలేదు. ఆ, అడగకుండా మర్చిపోయి వచ్చినాయి. That is my husband.